నమస్తే, JP9 news కి స్వాగతం. ఇనాం భూమిపై హక్కులున్న వారసులకు రక్షణ కల్పించండి. వీరాంటి ముఖేష్ ధరణిలో ఎక్కించుకున్నామంటూ అడ్డగోలుగా మాట్లాడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. దేశబోయిన రామ్మూర్తి భూ కబ్జాపై చర్యలు తీసుకోవాలంటూ మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన వీరాంటి ముఖేష్ అనే వ్యక్తి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇనాం ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం వారసులకు భూమి హక్కులు కల్పించిన భూములను పట్టణానికి చెందిన మాజీ వార్డు మెంబర్ దేశబోయిన రామ్మూర్తి మరికొంతమందితో కలిసి భూమిని కబ్జా చేసి వేరే వారికి అమ్మి నిజమైన వారసులపై దాడికి ప్రయత్నించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ స్టేడియం వద్ద బాధితులు వీరంటి ముఖేష్ ఆయన వద్ద కొనుగోలు చేసిన కొనుగోలుదారులు మీడియా ఎదుట వివరాలను వెల్లడించారు.
పాత్రికేయ సోదరులకు నమస్కారం. ఇది 599 సర్వే నెంబర్లో గల వీరంటి ముత్తయ్య ఇనాం, మా తాతగారు అయినటువంటి వీరంటి ముత్తయ్య గారికి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇనాము 2 ఎకరాల 7 గుంటలు. దీంట్లో ఆ రోజులలో మా తాతగారు ఆర్థిక పరిస్థితి బాగాలేనందున 1 ఎకరం 7 గుంటలు అమ్మడం జరిగింది. అది దుగ్గి లక్ష్మయ్య గారికి అమ్మినాం. ఈ బార్డర్ అవతల ఉంటుంది ఆ భూమి. ఈ ఎకరము మాది. ఇది మొత్తం బురద మడుగు, చెరువుశికంగా నీళ్ళు వచ్చేది. అప్పుడు మేము దీన్ని పొలం కానీ ఏం కానీ చేసుకోకుండా ఉన్నాము. కానీ కొంతమంది ఈ భూ కబ్జాదారులు ఏం చేసిందంటారు, దేశబోయిన రామ్మూర్తి అనే పర్సన్ దుగ్గి లక్ష్మయ్య కాకుండా దుగ్గి గోపాల్ దగ్గర కొనుక్కున్నా అని చెప్పేసి కొనుక్కొని కొంతమంది పేదోళ్ళని అమ్మిండు. వాళ్ళందరూ భూమి మీదకి వచ్చి ఈరోజు అక్రమంగా కొనుక్కున్నటువంటి వాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యం చేయాలని ప్రయత్నం చేస్తారు. మొన్న ఆదివారం రోజు కూడా నేను లోకల్లో లేను, నేను హైదరాబాద్ పోయిన సందర్భంలో చూసి నా భూమి మీదకి వచ్చిండ్రు. గతంలో ఇదే విషయము జిల్లా ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది, జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి 2020లో పెద్ద మనుషులు మహబూబాబాద్లో ఉన్నటువంటి పుర ప్రముఖులైన 14 మంది పెద్ద మనుషుల దగ్గర సమక్షంలో కూర్చొని వాళ్ళు ఫేక్ అని చెప్పేసి చెప్పి చేయడం జరిగింది. అయినా ఆ రోజు పోయి మళ్ళీ ఇవాళ గవర్నమెంట్ మారింది, అధికారులు మారిండ్రు, ఎమ్మెల్యే గారు మా అండగా ఉన్నాడు, ఎమ్మెల్యే గారు ఖర్చు పెట్టుకుంటూ ఉంటాడు అని ఇలా ఒక ఆయన కుండ బిర్యానీ నా మీద దౌర్జన్యం చేసుకుంటా నీకేమున్నది, నేను వేం నాగేందర్ రెడ్డి గారి దగ్గరికి పోతా, నాదే భూమి అవుతుంది అని ఎల్లగొడతా ఉన్నాడు. దౌర్జన్యం న్యాయం చేయాలి, లీగల్గా పేపర్లు ఎవరి పక్షాన ఉంటే వాళ్ళకి న్యాయం చేయాలని దయచేసి ప్రీ మీడియా మిత్రులకు సవినయంగా కోరుకుంటాను.